పెళ్లి పీటలు ఎక్కబోతున్న సుధీర్ రష్మిలపై మండిపడుతూ ఉన్నారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మరి స్టార్ హీరోగా దూసుకుపోతున్నాడు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. పుష్ప, పుష్ప టూ సినిమాతో మాత్రం పాన్ ఇండియా స్టార్ అయిపోయాడని చెప్పొచ్చు. అప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో ఇంకా యాక్టివ్గా ఉంటున్నారు. అంతకుముందే చాలా హుషారు మనిషి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మంచి వసూళ్లను రాబట్టి గుర్తింపు తెచ్చుకుందో అప్పటి నుంచి కూడా చాలా చాలా యాక్టివ్గా ఉంటున్నారు సోషల్ మీడియాలో. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిలపై తెలుసుకున్న అర్జున్ అల్లు అర్జున్ కూడా మాట్లాడుకొస్తూ ప్రేమ పెళ్ళి అనేది ప్రేమలో ఉన్నప్పుడు ఏమీ అర్థం కాదు, పెళ్ళి చేసుకుంటే అర్థమవుతుంది. పెళ్ళి అనేది చిన్న విషయం కాదు, జీవితాంతం ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా ఎదుర్కొనేంత పరిస్థితి ఉంటేనే మనం పెళ్ళి దాకా వెళ్ళాలి. సో మీరు చూడ్డానికి చిన్నవారిలాగానే ఉన్నారు, ఇప్పుడే పెళ్లి చేసుకుంటే ఇంకా మీకు ఏం అర్థమవుతుంది అంటూ కూడా సుధీర్ రష్మిలపై మండిపడ్డారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇక ఈ మాటలు విన్న వారు కూడా కొంచెం భయంగానే ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.